నేను రాజకీయాలకి పూర్తిగా దూరం, ఇకపై సినిమాలకే అంకితం. దయచేసి నేను రాజకీయాల్లోకి వస్తున్నానని ఎవ్వరూ మాట్లాడొద్దు. స్వయంగా chiranjeevi చేసుకున్న విన్నపం ఇది. ప్రస్తుత రాజకీయాల సరళి చూస్తే తనకి భయమేస్తోందని, తను పాలిటిక్స్కి సెట్ అవ్వనని ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నారు ఆయన. ఆయన ప్రకటన ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నోసార్లు చేశారు. సందర్భం దొరికిన ప్రతిసారి రాజకీయాలపై తన విముఖతను ఆయన బయట పెడుతూనే ఉన్నారు. తనకు జీవితాన్నిచ్చిన సినీ కళామ తల్లి ఒడిలో చక్కగా సినిమాలు చేసుకుంటానని, సహాయ కార్యక్రమాలు కొనసాగిస్తానని అన్నారు. అదే టైంలో సినీ పెద్దగా ఉండటానికి కూడా ఆయన నిరాకరించారు. అవసరం వచ్చినప్పుడు భుజం కాయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని కూడా చెప్పారు. ఇలా రాజకీయాలపై తమ వైఖరి ఏంటి, తన జీవన గమ్యం ఏంటనేది chiranjeevi స్పష్టంగా చెప్పారు. అయితే ఎన్నిసార్లు తనకు తానుగా స్వయంగా స్పష్టత ఇచ్చుకున్నప్పటికీ ఆయన రాజకీయ పునరాగమనంపై పుకార్లు మాత్రం ఎప్పటికప్పుడు వినిపిస్తూనే ఉన్నాయి. తాజాగా మరోసారి chiranjeevi పొలిటికల్ రీఎంట్రీపై పుకార్లు మొదలయ్యాయి. దీనికి కారణం విజయసాయి రెడ్డి. వైసీపీ ఎంపీ విజయసాయి రాజీనామా చేశారు. విజయసాయి రిజైన్తో ఖాళీ అయిన పోస్ట్ను chiranjeevi తో భర్తీ చేయాలని భావిస్తున్నారట బీజేపీ పెద్దలు. ఇది ప్రస్తుతం chiranjeevi పై నడుస్తున్న తాజా పుకారు. రీసెంట్గా chiranjeevi ప్రధానిని కలిశారు. మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో మోదీతో కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. ఆయన రాజకీయ రీఎంట్రీకి అక్కడే బీజం పడిందని, విజయసాయి రాజీనామాతో దానికి పునాది ఏర్పడిందని సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. విజయసాయి రాజీనామా లేఖ సమర్పించడం, ఉపరాష్ట్రపతి ఆమోదించడం, రాజ్యసభ సెక్రటరీ జనరల్ బులెటిన్ విడుదల చేయటం చకచకా జరిగిపోయాయి. ఇప్పటి వరకు ఏ ఎంపీ రాజీనామా విషయంలో ఇంత ఫాస్ట్గా పరిణామాలు జరగలేదు. వేగంగా మారిపోతున్న ఈ పరిణామాలన్నీ chiranjeevi కోసమే అంటోంది సోషల్ మీడియా లోకం. రాజ్యసభలో chiranjeevi మరోసారి అడుగు పెడతారనే ప్రచారం కొన్ని రోజులుగా నడుస్తూనే ఉంది. ఆయనకి పదవులు కొత్త కాదు. ఆల్రెడీ రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఆయన పనిచేశారు. ఇప్పుడు మరోసారి పెద్దల సభలోకి అడుగు పెడతారని చాలామంది అంటున్నారు. అయితే మెగా కాంపౌండ్ నుంచి మాత్రం దీనిపై ఎలాంటి స్పష్టత లేదు. మరోవైపు కిరణ్ కుమార్ రెడ్డి, పవన్ కళ్యాణ్, నాగబాబు పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. రాయలసీమ ప్రాంతం నుంచి కిరణ్ కుమార్ రెడ్డిని రాజ్యసభకు పంపించే అవకాశాలున్నాయని కూడా అంటున్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన హయాంలోనే రాష్ట్ర విభజన జరిగింది. ఆ తర్వాత సొంత పార్టీ పెట్టినప్పటికీ రాణించలేకపోయారు కిరణ్ కుమార్ రెడ్డి. ఆ తర్వాత జరిగిన పలు రాజకీయ పరిణామాల కారణంగా పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు.
గత ఎన్నికల నుంచి ఆయన మళ్ళీ యాక్టివ్ అవ్వటం మొదలైంది. ఇప్పుడు ఆయన్ను రాజ్యసభకు పంపించి పూర్తి స్థాయిలో రాజకీయాల్లో మళ్ళీ కొనసాగేలా చేయాలని కమలం భావిస్తున్నట్లు కథనాలు వినిపిస్తున్నాయి. మరోవైపు పవన్ కళ్యాణ్పై కూడా జోరుగా చర్చ సాగుతోంది. రాష్ట్ర బాధ్యతల నుంచి ఆయన్ను తప్పించి కేంద్రంలోకి తీసుకుంటారని కొందరు అంటున్నారు. అయితే ఇందులో నిజం లేదు. ఎందుకంటే పూర్తిగా రాష్ట్ర రాజకీయాలపైనే దృష్టి పెట్టారు పవన్ కళ్యాణ్. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ రాష్ట్ర మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఏపీపై తనదైన ముద్ర వేసే లక్ష్యంతో సాగుతున్నారు. ఇలాంటి టైంలో ఆయన కేంద్రం వైపు అడుగులు వేసే అవకాశమే ఉండదు. ఇక రేసులో నాగబాబు ఉండనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలోనే ఎంపీగా పోటీ చేశారు నాగబాబు. అయితే సరైన ఫలితాల్ని అందుకోలేకపోయారు. గత ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. ఈసారి తమ్ముడు పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు అండతో రాజ్యసభలో అడుగు పెట్టాలని నాగబాబు భావిస్తున్నారు. నిజానికి నాగబాబును క్యాబినెట్లోకి తీసుకుంటామంటూ ఇప్పటికే చంద్రబాబు నిర్ణయించారు. ఈ మేరకు మీడియాకి కూడా స్పష్టంగా ప్రకటన చేశారు. క్యాబినెట్లో నిర్ణయం కూడా తీసుకున్నారు. అయినప్పటికీ ఆ ప్రక్రియకి తాత్కాలికంగా బ్రేక్లేశారు. నాగబాబును కేంద్రానికి పంపించడం కోసమే ఇలా సడన్ బ్రేక్లేశారు అనే చర్చ కూడా వైపు సాగుతోంది. లేదంటే ఈ పాటికే రాష్ట్రంలో నాగబాబు ప్రమాణ స్వీకారం పూర్తయి ఉండేదని కూడా అంటున్నారు. మొత్తం మీద ఉరుములేని పిడుగులా విజయసాయి చేసిన రాజీనామా వెనక అసలు కారణాలేంటనేది పక్కన పెడితే ఇలా ఊహించని విధంగా chiranjeevi పేరు తెరపైకి రావటం మాత్రం విచిత్రం. నిజంగా chiranjeevi కోరుకుంటే మాత్రం పైన చెప్పుకున్న పేర్లతో అస్సలు పోటీనే ఉండదు. chiranjeevi సై అంటే అంతా తప్పుకోవాల్సిందే, రెడ్ కార్పెట్ రెడీ అవ్వాల్సిందే, అది ఆయన రేంజ్. అయితే స్థితప్రజ్ఞుడిగా పేరు తెచ్చుకున్న chiranjeevi ఈ కథనాలు, ఊహాగానాలకి దూరంగా ఉన్నారు. మెగాస్టార్ రాజకీయ పునరాగమనంపై త్వరలోనే స్పష్టత వస్తుందేమో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.